గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాజకీయం వేడెక్కింది. తాజాగా హైదరాబాద్లోని కాప్రా సర్కిల్ పరిధిలో మాజీ ఎంపీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు జనంబాట కార్యక్రమాన్ని చేపట్టారు. ECIL చౌరస్తా నుండి సైనికపూరి వరకు జరిగిన ఈ ర్యాలీకి కాప్రా యువ నాయకుడు గోగికర్ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో ట్రాక్టర్లతో భారీగా తరలివచ్చారు కార్యకర్తలు. ఈ సందర్భంగా కాప్రాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ ఉప్పల్ నియోజకవర్గంలో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయని ఆమె ప్రధానంగా ప్రస్తావించారు. మహాకుంభమేళాలో మృతి చెందిన ప్రజల విషయంలో ప్రభుత్వం తరపున స్థానిక ఎమ్మెల్యే ఎలాంటి చొరవ చూపలేదని ఆమె విమర్శించారు. అంతేకాక స్థానిక ఎంపీ కేంద్ర ప్రభుత్వం ద్వారా 2 లక్షల పరిహారం ఇప్పిస్తానని చెప్పి నిలబెట్టుకోలేదని ఆరోపించారు. శ్రీకృష్ణాష్టమి రోజున విద్యుత్ షాక్తో మృతి చెందిన కుటుంబాలను సైతం ఎమ్మెల్యే, ఎంపీ పట్టించుకోలేదని, వారికి ఉద్యోగాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చి ఆ వైపు కనీసం వెళ్లలేదని ఆమె దుయ్యబట్టారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మా ఆడబిడ్డలకు అందడం లేదు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అడుగడుగునా తమ కార్యకర్తలతో కలిసి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని ఈ సందర్భంగా కవిత స్పష్టం చేశారు.
తెలంగాణ జాగృతి మేడ్చల్ జిల్లా మరి జనం బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేడ్చల్ జిల్లాలో మొట్టమొదట మరి మేము ఉప్పల్ నియోజకవర్గంలో ఎంటర్ అయ్యి ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రజా సమస్యలు చూసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమం ఎక్కడ ప్రారంభించినా కూడా ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి ప్రజా సమస్యలన్నింటినీ కూడా చూసుకుంటూ దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తూ వాటిని పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తా ఉన్నాము. ప్రధానంగా ఇవాళ మేము ఉప్పల్లోకి ఎంటర్ అయిన తర్వాత మరి ఏదైతే 14 సంవత్సరాల నుంచి దాదాపుగా రోడ్డు మధ్యలో ఉండి ఫ్లైఓవర్ ఘట్కేసర్ వరకు అవడం లేదో దానివల్ల నెలకు కనీసం 5 మంది అక్కడ యాక్సిడెంట్లు అయి చనిపోతా ఉన్నారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎంతమంది ప్రజలు చనిపోతే మరి ఆ ఫ్లైఓవర్ పూర్తయితో తెలియని పరిస్థితి. మేము ఆ ఫ్లైఓవర్ చూసిన వెంటనే నేషనల్ హైవే అథారిటీస్తో కూడా మాట్లాడడం జరిగింది. ఫైనలీ చాలా రోజుల తర్వాత జిహెచ్ఎంసీ అధికారులతో ఒప్పందం కుదిరింది. మరి త్వరితగతిన పూర్తి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. తొందరగా పూర్తవ్వాలని చెప్పి మేము అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఎంత ఆలస్యం చేస్తే అన్ని ప్రాణాలు బలైపోతా ఉన్నాయి ఆ రోడ్లో, కాబట్టి పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే ఆ 5 మంది మరి కరెంటు షాక్ కొట్టి చనిపోయారు. ఎందుకు చనిపోయినారు? హైదరాబాద్ మహానగరంలో కృష్ణాష్టమి వేడుకలైనా, గణపతి వేడుకలైనా, అమ్మవారి వేడుకలైనా పెద్ద ఎత్తున జరుగుతాయని తెలిసినప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కేర్ఫుల్ గా ఉండాలి. వైర్స్ ఎక్కడన్నా లో హ్యాంగింగ్ ఉన్నాయో చూసుకొని వాటిని ఫిక్స్ చేసుకోవాలి. మీరు ఫిక్స్ చేయలేదు కాబట్టి అక్కడ 5 మంది ప్రాణాలు కోల్పోయారు. మరి 5 మంది కూడా పాపం వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ మొత్తం కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పటి వరకు 5 నెలలు గడుస్తున్నా ప్రభుత్వం నుండి కనీసం ఒక్క రూపాయి కూడా సహాయం వాళ్ళకు అందలేదు. 5 లక్షల రూపాయలు మీరు ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించిండ్రు, ఇంతవరకు ఇవ్వలేదు. చనిపోయిన 5 మంది కూడా నవ యువకులు, వారి కుటుంబాలకు డబ్బు సంపాదించి పెట్టేవాళ్ళు. కాబట్టి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ తర్వాత మరి కుంభమేళాకు సంబంధించి యాక్సిడెంట్ జరిగింది. దాంట్లో కూడా ఒకే కాలనీలో పక్కపక్క ఇళ్లలో 7 మంది చనిపోవడం జరిగింది. ఎంత దారుణం అంటే మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు 7 మంది చనిపోతే కనీసం పోయి చూసిన దాఖలా లేదు. మీకు ఓట్లేసి ఆ కాలనీ వాళ్ళంతా తిరిగి తిరిగి మిమ్మల్ని గెలిపిస్తే కనీసం మీరు అక్కడ పోయి చూడలేదు. ఇక అక్కడ ఉన్న ఎంపీ గారు పోయేమో 2 లక్షల రూపాయలు ఇప్పిస్తా నేను మోడీ గారి దగ్గర నుంచి, ఈ పిల్లల్ని దత్తత తీసుకొని చదువులు చెప్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ముఖం చూపించలేదు. సంవత్సర కాలం అయిపోయింది. మేము తెలంగాణ జాగృతి నుండి చెప్పినాం, ఆ నలుగురు పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులకు దూరమైనారో మరి వారికి మేము జాగృతి నుండి మేము చదువు చెప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మేము మా సంస్థగా మేము ఎంతకని చేస్తాం, ప్రభుత్వాలు చేయాలి, ఎంపీలు ముందుకు రావాలి, ఎమ్మెల్యేలు ముందుకు రావాలి. ప్రభుత్వాలు చేస్తే ప్రజలకు ఏమైనా సహాయం అయితే. సో ఇక్కడ ఎక్కడ చూసినా ఉప్పల్ నియోజకవర్గం అంతా కూడా మరి ఈ సమస్యలతో పాటు చాలా పెద్ద ఎత్తున ప్రజలు వెయిట్ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా ఆడబిడ్డలు 2500 రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో అది ఇవ్వలేదని ఎదురు చూస్తూ ఉన్నారు. పెన్షన్లు పెరుగుతాయని మా పెద్దవాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఆడబిడ్డలు 18 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు స్కూటీలు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఒక్క ఉప్పల్లోనే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మల్కాజ్గిరికి ఎంటర్ అవుతా ఉన్నాం, మరి అక్కడేన్ని సమస్యలు ఎదురవుతాయో అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం. వీటన్నిటిలో అండర్ గ్రౌండ్ అండర్లైన్ అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వాలకు, అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా అధికారంలో ఎవరున్నా సరే ప్రజల మీద దృష్టి లేదు. ఎంతసేపు పెద్ద పెద్ద మాటలు చెప్పాలి, పెద్ద పెద్ద పథకాలు ఉన్నాయని చెప్పాలి, కానీ కింద స్థాయిలో ఉన్న ప్రజల్ని పట్టించుకుంటలేరు. అది మారాలి. అది మారాలి కాబట్టి తెలంగాణ జాగృతి జనం బాట పట్టింది. మేము ఎక్కడికి వెళ్ళినా ఓట్లు అడుగుతలేం, సీట్లు అడుగుతలేం, సమస్యల గురించి అడుగుతున్నాం. అడిగేవాడు ఒకడు ఉండాలి ఈ సమాజంలో, అడిగితేనే ప్రభుత్వాలు దిగొస్తాయనే విషయాన్ని తెలుసుకొని మేము అడుగుతా ఉన్నాం. మేము ఈ నెల రోజుల నుంచి చేస్తున్న జనం బాటలో ఇన్ని జిల్లాలు కవర్ చేసుకుంటూ వచ్చినాం. ఏ జిల్లాకు పోయినా అక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా కదులుతా ఉంది. ఆ కదలికనే మాకు కావాలి, ఆ మార్పే మాకు కావాలి. దానికోసమే మేము అడుగుతా ఉన్నాం, దానికోసమే జనం బాట చేపట్టినాం. ఇవాళ మనం కాపురాలో ఉన్నాం. మరి మా జాగృతి నాయకులందరూ కూడా రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పనిచేసినారు. సుమ భవానీ కావచ్చు, ఈ జిల్లాకు సంబంధించి మేడ్చల్కి సంబంధించినటువంటి కోటి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కష్టపడి పనిచేసినటువంటి సందర్భం ఉంది. ఉప్పల్ మా గోపు సదానందం అన్న వీళ్ళందరూ కూడా పనిచేసినారు. మరి ఈ ఉప్పల్ సమస్యల మీద, ముఖ్యంగా ప్రజా సమస్యల మీద ఫోకస్ చేసి జాగృతి నాయకులందరూ కూడా పనిచేయాలని మరొకసారి వారికి రిక్వెస్ట్ చేస్తూ, ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీయండి, ఎక్కడ చిన్న సమస్య ఉన్నా కూడా దాన్ని వెంటపడండి, అది పరిష్కారం అయ్యేంత వరకు ప్రయత్నించండి అని జాగృతి కార్యకర్తలకు పిలిపిస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి,
జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.